ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారాలండి అందరికీ. చాలామంది కుజదోషం ఉందని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కుజదోషం అంటే వాళ్ళకు వివాహం లోపల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి తొందరగా వివాహం జరగడానికి కష్టమవుతుంది. ఎందుకంటే కుజదోషం ఉన్న అమ్మాయిలను చాలా వరకు కుజదోషం ఉన్న అబ్బాయిలు చేసుకుంటే వాళ్ళకు చాలా మంచి జరుగుతుంది. కొంతమంది కుజదోషం ఉన్న అమ్మాయిలను వేరే అబ్బాయిలు కనుక చేసుకుంటే భర్తలు చనిపోవడము, భార్య భర్తలు విడిపోవడము, దూరం ఉండడము, పిల్లలు పుట్టినాక కూడా వాళ్ళకు సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మరి ఏం చేయాలి? కుజదోషం ఉన్న అమ్మాయికి తొందరగా వివాహం జరగాలన్నా, వివాహంలో వాళ్ళకు అన్ని శుభాలు జరగాలంటే ఏం చేయాలంటే వాళ్ళు పెట్టుకోవాల్సిన అదృష్ట రత్నం ఏమిటంటే కనక పుష్కరాగం, ఎల్లో సఫైర్ అంటారు. వాళ్ళు పెట్టుకోవాల్సిన రత్నం ఏంటంటే ఎల్లో సఫైర్ కనక పుష్కరాగం స్టోన్ వీళ్ళు పెట్టుకోవడం వల్ల వీళ్ళకేంటంటే వీళ్ళ జాతక చక్రంలో గురు బలం అనేది ముందుకు వస్తుంది. కుజదోషం ఉందని పెళ్లి కాని అమ్మాయిలు పెట్టుకోవాల్సిన రత్నం ఏమిటంటే కనక పుష్కరాగం పెట్టుకోవాలి. మరి అమ్మాయిలకే కుజదోషం ఉంటుందా అంటే కాదండి, అబ్బాయిలకు కూడా కుజదోషం ఉంటుంది. కుజదోషం ఉన్న అబ్బాయిలను ఎవరైతే వివాహం జరగక వాళ్ళకు కొన్ని సంబంధాలు వస్తూ ఉంటాయి, దాని తర్వాత అన్నీ మాట్లాడుకుంటారు, దాని తర్వాత వాళ్ళు పిల్లనియకపోవడము, సంబంధాలు వస్తున్నాయి గురుగారు కానీ మాకు ఎందుకో ఇస్తలేరు అనుకున్నప్పుడు కుజదోష ప్రాబ్లమ్స్ అని మనం అర్థం చేసుకోవాలి. మరి కుజదోషం ఉన్న అబ్బాయిలు, కుజదోషం ఉన్న అమ్మాయిలు కనక పుష్కరాగం మీరు ఎల్లో కలర్, ఎల్లో సఫైర్ అంటారు, కనక పుష్కరాగాన్ని మీరు అదృష్ట రత్నం కింద పెట్టుకోండి. మీరు పగడాలు పెట్టుకున్నా కూడా మీరు మళ్ళొక రత్నం చూపుడు వేలుకు కనక పుష్కరాగం పెట్టుకోండి. ఇలా ఉంటుందండి కనక పుష్కరాగం, ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ కనక పుష్కరాగం అనేది మీరు పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ వస్తుంది, తొందరగా మీకు వివాహం జరుగుతుంది. ఈ కనక పుష్కరాగం స్టోన్ పెట్టుకోవడం వల్ల మీకు గురు బలం అనేది వస్తుంది, మీ మాటకు బలం ఉంటుంది, మీకు గురు బలం ఉంటుంది. కొంతమంది ఏంటంటే గురుబలం లేనప్పుడు వివాహం జరగదు, గురుబలం లేనప్పుడు ఇల్లు కొనరు, గురుబలం లేనప్పుడు వాహనాలు కొనరు. గురుబలం ఉన్నప్పుడే మనకు అన్ని శుభాలు జరుగుతాయి. కాబట్టి గురుబలము మనకు కావాలనుకునే వాళ్ళు, మన మాట సక్సెస్ ఉండాలనుకునే వాళ్ళు, ఇది చూపుడు వేలు గురురత్నం అన్నట్టు ఈ గురురత్నం అనేది మీరు పెట్టుకోండి, మీకు అన్ని శుభాలు జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే మన జాతక చక్రంలో గురు పాపగ్రహాలతో ఉన్నప్పుడు గురువు ఇచ్చే ఫలితాలు మనకు మొత్తం ఇయ్యడండి. ఈ స్టోన్ పెట్టుకోవడం వల్ల గురు శాంతించి మీకు వచ్చే ప్రాబ్లమ్స్ మీకు చాలా బాగుంటాయి. కుజదోషం ఉన్న అమ్మాయిలు, కుజదోషం ఉన్న అబ్బాయిలు ఎల్లో కలర్ కనక పుష్కరాగం పెట్టుకోండి, ఎల్లో సఫైర్ చూపుడు వేలు పెట్టుకోండి, గురువారం రోజు పెట్టుకోండి, గురువు వర అంటే 6 7 మధ్యలో పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మీకు గురుబలం ఉంటుంది, మీ మాటకు బలం ఉంటుంది. మళ్ళీ మీకు వివాహం కాని అబ్బాయిలకు, వివాహం కాని అమ్మాయిలకు తొందరగా వివాహం జరుగుతుంది. ఈ కనక పుష్కరాగం ధనుసు రాశి వాళ్ళు, మీన రాశి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. నా వీడియో నచ్చితే ఇటువంటి మంచి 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 వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అదృష్ట రత్నం ఏంటంటే మీరు కనక పుష్కరాగం పెట్టుకోండి. నమస్కారం అండి.